హాయ్ వివర్స్, మనము ప్రాస పదాలు వెతికి రాద్దాము. క్షుణ్ణము దన్నము, గొప్పలు తిప్పలు, ఎద్దు పొద్దు, శిరస్సు సరస్సు, సబ్బు మబ్బు, గొడ్డు లడ్డు. సూచించిన ఒత్తుగల అక్షరాల కింద గీత గీద్దాము. ఇక్కడ చాకి చావొత్తున్నటువంటి పదాలు కుచ్చులు నిచ్చెన, బాకి బావొత్తున్నటువంటి పదాలు డబ్బా సబ్బు, దాకి దావొత్తున్నటువంటి పదాలు ఇక్కడ మనం పదాలను చదువుదాము. అగ్గి అద్దం పెద్ద ఎద్దులు, అద్దం పెద్ద ఎద్దులు. పాకి పావొత్తున్న పదాలు కప్ప పప్పు, ముగ్గు సబ్బు. తర్వాత ఇచ్చిన పదాల్లోని అక్షరాలతో అర్థవంతమైన కొత్త పదాలు రాద్దాము. కండ కలం, కండ బలం. సరైనటువంటి అక్షరాలతో ఖాళీలను పూరిద్దాము. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలను ఉపయోగించి మనము ఖాళీలను పూరిద్దాము. రుబ్బురోలు, దన్న, మబ్బులు, దుప్పటి, నిశ్శేషం, సరస్సు, గొడ్డలి, నీళ్లు. పదాన్ని చిత్రంలో జత చేద్దాము. బస్సు, తర్వాత వచ్చేసి డబ్బా, కళ్ళు, మధ్యల వీటికి జత చే చేయండి. బొమ్మలు ఉన్నాయి, ఆ బొమ్మలకి జత చేయండి.